జిల్లాలో ఈ నెల 5 నుండి ఇంటర్మీడియట్ పరీక్షలు జరగనున్న నేపథ్యంలో అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి దస్రు నాయక్ తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 5వ తేదీ నుండి 25 వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు జరగనున్న నేపథ్యంలో మంగళవారం జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి దస్రు నాయక్ కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ఈ నెల 5 నుండి 25 వరకు జరగనున్నాయని తెలిపారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు జరగనున్నాయని, ఇందుకోసం నల్గొండ జిల్లా వ్యాప్తంగా 52 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఒక్కో పరీక్షా కేంద్రానికి ఒక చీఫ్ సూపరింటెండెంట్, ఒక డిపార్ట్మెంట్ అధికారిని నియమించామని, ప్రథమ సంవత్సరం జనరల్ విద్యార్థులు 11,706 మంది, వొకేషనల్ విద్యార్థులు 2,286 మంది కలిసి 13,992 మంది, ద్వితీయ సంవత్సరం జనరల్ విద్యార్థులు 12,389 మంది, వొకేషనల్ విద్యార్థులు 2,341 మంది కలిసి 14,730 మంది పరీక్షలకు హాజరు కానున్నారని తెలిపారు. ఇంటర్ పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ అన్ని రకాల పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందని, నల్గొండ జిల్లాలో 57 పరీక్షా కేంద్రాలలో 28,722 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారని తెలిపారు. ఈ పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలులో ఉంటుందని తెలిపారు. పరీక్షా కేంద్రాల సమీపంలో ఉన్న అన్ని జిరాక్స్ సెంటర్స్, ఇంటర్నెట్ సెంటర్స్ చుట్టుపక్కల లౌడ్ స్పీకర్లు మూసివేయాలని అన్నారు.
ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు ఎగ్జామ్ నడుస్తూ ఉన్నది. అన్ని సౌకర్యాలు సెంటర్లలో అన్ని సౌకర్యాలు, త్రాగునీటి సౌకర్యం కావచ్చు, అదేవిధంగా ఏఎన్ఎం కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, ఫ్యాన్స్ అన్నీ, ఎలక్ట్రిసిటీ అయితే ఫ్యాన్లు కరెంట్ పోకుండా డ్యూరింగ్ the exam power ఉండేటట్టు కూడా చూసినాము. అదేవిధంగా ప్రతి సెంటర్లో 144 సెక్షన్ విధించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సెంటర్ దగ్గర జిరాక్స్ షాపులు క్లోజ్ చేయడం కూడా జరిగింది. విద్యార్థులు 9 గంటల ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక గంట సేపు, గంట ముందుగానే వచ్చేసి తమ తమ ప్లేస్లో ఆక్రమించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ భయాందోళన చెందకుండా ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్ రాసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం అన్నమాట. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా దాదాపు 29,000 మంది విద్యార్థులు రాస్తూ ఉన్నారు. రెండు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 4 సిట్టింగ్ స్క్వాడ్ బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్ రాసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మన డిఐఓ గారు చెప్పినట్టుగా అన్ని అరేంజ్మెంట్స్ కూడా ఆల్ 52 సెంటర్స్లో చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా పకడ్బందీగా చేసి విద్యార్థులు ఆందోళన లేకుండా ప్రశాంతంగా రాసుకోవడానికి అన్ని సౌకర్యాలు అరేంజ్ చేయడం జరిగింది. విద్యార్థులందరికీ కూడా ఆల్ the best. మంచిగా స్ట్రెస్ ఫ్రీగా ఎటువంటి ఆందోళన లేకుండా ఒక అరగంట ముందే ఎగ్జామ్ హాల్కి వచ్చి తమ తమ స్థానాల్లో కూర్చుని చేయవలసినదంతా కూడా సక్రమంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ ద్వారా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు.